Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, megastar chiranjeevi తన కెరీర్లో ఇప్పటి వరకు నూట యాభై సినిమాలకు పైగానే నటించి కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఇప్పటికీ కూడా ఈ వయసులో వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఈయన తన కెరీర్లో చాలామంది క్రేజీ హీరోయిన్లతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. చిరంజీవితో నటించిన ఎనభై తొంభై దశకం నాటి హీరోయిన్లు కొందరు పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైతే, మరికొందరు మాత్రం సెకండ్ ఇన్నింగ్స్లో ఇప్పటికీ రాణిస్తున్నారు. చిరంజీవితో నటించిన హీరోయిన్లలో రాధ, రాధిక, విజయశాంతి, మాధవి, సుహాసిని లాంటి వారు ప్రముఖంగా ఉన్నారు. అయితే చిరు కొందరు స్టార్ హీరోల భార్యలతో కూడా నటించారు. అంటే చిరంజీవితో నటించిన తరువాత ఆ హీరోయిన్లు కొంతకాలానికి స్టార్ హీరోలను పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. మరి మెగాస్టార్ నటించిన ఆ స్టార్ హీరోల భార్యలు ఎవరో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ లిస్టులో సుమలత ఉన్నారు. మెగాస్టార్తో కలిసి నటించిన సుమలత శుభలేఖ, ఖైదీ, అగ్నిగుండం లాంటి చిత్రాల్లో ఆయనతో రొమాన్స్ చేసింది. ఇప్పటికీ సుమలత, చిరు ఒకరంటే ఒకరు మంచి అభిమానంగా ఉంటారు. ఇక సుమలత కన్నడ స్టార్ హీరో దివంగత నటుడు అంబరీష్ను వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అలాగే మరో హీరోయిన్ అక్కినేని అమల. చిరంజీవి అక్కినేని అమలతో కూడా నటించారు. అమల, చిరంజీవి కలిసి రాజా విక్రమార్క అనే సూపర్ హిట్ చిత్రంలో నటించారు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైంది. ఆ మూవీ విడుదలైన రెండేళ్లకు అమల నాగార్జునను వివాహం చేసుకుని సెటిల్ అయిపోయింది. నాగార్జునతో పెళ్ళయ్యాక అమల సినిమాలకు దూరమైంది. సెకండ్ ఇన్నింగ్స్లో భాగంగా ఆమె తల్లి పాత్రలు చేస్తూ వచ్చారు. ఇక చిరు నటించిన మరో స్టార్ హీరో భార్య జ్యోతిక. చిరంజీవి, జ్యోతిక కలిసి నటించిన చిత్రం ఠాగూర్. వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ ఘన విజయం సాధించింది. ఈ సినిమాలో చిరు, జ్యోతిక మధ్య కెమిస్ట్రీ బ్యూటిఫుల్గా వర్కౌట్ అయిందనే చెప్పాలి. రెండు వేల మూడులో ఠాగూర్ చిత్రంలో నటించిన జ్యోతిక రెండు వేల ఆరులో స్టార్ హీరో సూర్యని వివాహం చేసుకుంది. ఇప్పటికీ జ్యోతిక లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో బిజీ బిజీగా ఉంది. అలాగే చిరంజీవి నటించిన మరో స్టార్ హీరో సతీమణి నమ్రత శిరోద్కర్. నమ్రత గురించి పరిచయం అవసరం లేదు. చిరు, నమ్రత కలిసి రెండు వేల నాలుగులో అంజీ చిత్రంలో కలిసి నటించారు. ఈ చిత్రం అనేక కారణాల వల్ల డిజాస్టర్గా నిలిచింది. చిరంజీవి హీరోల భార్యలతో నటించిన చిత్రాల్లో ఇదొక్కటే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. నమ్రతకి ఇదే చివరి చిత్రం. ఆ తర్వాత మహేష్ బాబుని ప్రేమ వివాహం చేసుకుంది.
ఇక ఇప్పుడు ఈమె సినిమాలకు పూర్తిగా దూరం అయ్యి ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంది. మరి మెగాస్టార్ నటించిన ఆ స్టార్ హీరోల భార్యలు ఎవరో ఏంటో ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.